Okay sir.
నాగరాజుపేటలో విజయ ఈఎన్టీ కేర్గా ఒక పద్నాలుగు సంవత్సరాల కిందట ప్రారంభించిన ఈ హాస్పిటల్ మళ్ళీ ఒక ఏడు సంవత్సరాల కిందట మరి సొంత భవనంలోకి విజయ ఈఎన్టీ అండ్ చైల్డ్ కేర్గా మారేసేసి మంచి సేవలు అందిస్తూ ఇక్కడ నాణ్యమైన సేవలు అందరికీ కూడా అందుబాటులో ఈహెచ్ఎస్ సేవలు ప్లస్ ఇన్సూరెన్స్ సేవలు అందిస్తున్నాము. దాదాపుగా బయట ప్రాంతాలకి వెళ్ళాల్సిన అవసరం లేకుండా అన్ని రకాల సౌకర్యాలతో, అన్ని ఎక్విప్మెంట్స్తో, కొత్త కొత్త అది కోఅబ్లేషన్ లాంటి ఎక్విప్మెంట్, మైక్రో డిబ్రైడర్ లాంటి ఎక్విప్మెంట్స్తో ఇక్కడ మామూలు కార్పొరేట్ స్థాయికి ఏమాత్రం తీసిపోకుండా మంచి వైద్య సేవలు అందిస్తున్నాము. ఈ మొత్తం అంతా దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలుగా మమ్మల్ని ఆదరిస్తున్న వాళ్ళందరికీ, మాకు సహకారాలు అందిస్తున్న వాళ్ళకి అందరికీ కూడా కృతజ్ఞతలు. దాంతోపాటుగా మరిన్ని సేవలను విస్తరించే దాంట్లో ఉన్నాము. ఆ విస్తరణకు సంబంధించిన వివరాలు త్వరలో తెలియజేస్తాము. కాబట్టి వీటిని సద్వినియోగం చేసుకోవాలనేసి ప్రజలందరినీ కోరుకుంటున్నాం. సంబంధించిన ఆపరేషన్లు అన్నీ కూడా ఇక్కడ జరుగుతున్నాయి. చెవికి సంబంధించి కూడా ఇదివరకు బయట ప్రాంతాలకు వెళ్ళే ఆపరేషన్లు, మా మాస్టాయిడెక్టమీలు కానీ, మాడిఫైడ్ రాడికల్ మాస్టాయిడెక్టమీలు కానీ, అవి గొంతుకు సంబంధించిన లేజర్ శస్త్రచికిత్సలు, స్వరపేటికకు సంబంధించిన శస్త్రచికిత్సలు అన్నీ కూడా ఇక్కడే జరుగుతున్నాయి. ఇంకా న్యూరో సర్జన్స్తో కలిసేసి స్కల్ బేస్ ఆపరేషన్లు కూడా, అంటే పిట్యూటరీ గ్లాండ్కి సంబంధించిన మెదడుకి ముక్కు ద్వారా చేసే ఆపరేషన్లు కూడా సమర్థవంతంగా ఇక్కడ జరగడం జరుగుతుంది.
చిల్డ్రన్ కేర్ ఏం సార్?
చిల్డ్రన్కి సంబంధించి అంటే మిగతా ఇంక్యుబేటర్లు కానీ, వార్మర్లు, మామూలుగా జాండీస్ ఉన్న పిల్లలకి వాళ్ళకి అంతా కూడా తగినంత కేర్ ఇస్తారు. మామూలు రెగ్యులర్గా వచ్చే అన్ని రకాల ఇన్ఫెక్షన్లకి ప్లస్ ఇమ్యునైజేషన్స్ అన్నీ కూడా ఇక్కడ జరుగుతాయి.
డాక్టర్స్ వర్క్షాప్స్
రెగ్యులర్గా చెవికి సంబంధించిన ట్రైనింగ్కి సంబంధించి అన్నీ కూడా ఇక్కడ ట్రైనింగ్కి సంబంధించిన సదుపాయాలు కూడా ఇస్తున్నాము. ప్రతి సంవత్సరము hands on temporal bone workshops అనేసి జూనియర్ వైద్యులకి తగినంత దాని నైపుణ్యాన్ని అందించడం పెంపొందించడానికి సంబంధించి చెవి ఆపరేషన్స్లో ట్రైనింగ్, వేరే టెంపరల్ బోన్స్ అనే మామూలుగా సాధారణంగా ఉండే మనుషులు ఎలా ఉంటాయో అటువంటి అమెరికాలో ఉండే వాటిపైన ట్రైనింగ్ అనేది వాళ్ళకి చేసి చూపించి, వాళ్ళతో చేయించి, అవంతా కూడా దానికి సంబంధించిన శిక్షణ అంతా కూడా నిర్వహిస్తున్నాము.
చెప్పు సార్.
ఈహెచ్ఎస్ మరియు private insurances, main private insurances Star Health కానీ, కేర్, రెలిగేర్, రిలయన్స్, ఇంకా బజాజ్ అలియన్స్ ఇటువంటి సేవలంతా కూడా అందుబాటులో ఉంటాయి.
మెయిన్ ఈఎన్టీకి ప్లస్ పిల్లలకు సంబంధించిన వైద్య సేవలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇది భాగ్యనగర్ కాలనీలో ఆ, వై జంక్షన్ దగ్గర కెనరా బ్యాంక్ వెనక వైపున ఆ, ఉంది లొకేషన్. ఇక్కడ అంతా కూడా అన్నీ కూడా సదుపాయాలు అంతా కూడా. కడప ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఆ, అందరూ ఆరోగ్యంగా బాగా ఉండాలనేసి కోరుకుంటూ మీ డాక్టర్ హరికిషోర్.